శుక్రవారం నాడు సంపదని వదిలిపెట్టద్దు,
హ్మ్. ఇవ్వకూడదు ఎవరికీ.
ఇవ్వకూడదు. అలాగే దివ్యనూదగవద్దు, నోటితోటి దీపాన్ని ఆర్పకూడదు, అది ఒక రకమైనటువంటి దోషం.
ఓహ్!
అలాగే ఇల్లాల కంట కన్నీరు పెట్టవద్దు. ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా పాటిస్తూ ఉండాలి. అలాగే మీరు అన్నట్టు ప్రదోషానికి చాలా శక్తి ఉంటుంది, ఉభయ సంధ్యలకి చాలా శక్తి ఉంటుంది. ముఖ్యంగా ప్రదోష కాలంలో శివుడు వృషభ వాహనారూఢుడై అమ్మవారితో కలిసి వెళుతూ ఉంటాడు.
హ్మ్. <clears throat>
మొట్టమొదటగా ప్రదోషంలో ఆయన అడుగు పెట్టేటువంటి క్షేత్రం శ్రీశైల క్షేత్రం.
ఆహా!
అందుకని ఎవడైతే సాయం సంధ్యా సమయంలో చక్కగా స్నానం చేసి ఇంట్లో శివుడి దగ్గర దీపారాధన లేదా దేవుడి దగ్గర దీపారాధన చేసి సుగంధ ద్రవ్యాల పరిమళంతో ఇంటిని నింపుకొని చక్కగా ఏడుపులు పెడబొబ్బులు లేకుండా మంచి వాతావరణంతో శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని ఎవడైతే చదువుతాడో వాడికి అపమృత్యు దోషాలను తొలగింపజేస్తాడు, విపరీతమైనటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఊహించనటువంటి లాభాన్ని కలగజేస్తాడు.
ఓకే. హ్మ్.